ఒక లక్ష ఇరవై యాభై రెండు వేల మెట్రిక్ టన్లు అందుబాటులో ఉంచాం ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు రైతులు ఆందోళన చెందుతున్నారు యూరియా ప్రతి సంవత్సరం మూడు పర్యాయాలు వేస్తారు మొదట విడత రెండో విడత మూడో విడత ఎప్పుడైతే ఫేక్ మీడియాలో ఫేక్ టీవీల్లో యూరియా దొరకదని ఎప్పుడైతే క్రియేట్ చేశారు రైతులు ఆందోళన చెంది మూడు పర్యాయాలకు కావలసినటువంటి యూరియా ఒకేసారి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేయడం వల్ల కొన్ని దగ్గరలు ఈ సమస్యలు వచ్చాయి దీని అధిగమించడానికి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో టీం లు గ్రామాలకి సచివాలయాలకి పంపించి ఈ రోజు మేము ఎక్కడ సమస్య రాకుండా యూరియా ఇస్తుంటే దీన్ని విమర్శిస్తున్నారు నిస్సిగ్గుగా పచ్చకామర్ల వాళ్ళకి పచ్చగా కనిపిస్తారు నీ పుట్టుకే అవినీతి నీ పార్టీ అవినీతి అధికారం లేనప్పుడు లక్షల కోట్లు అధికారం వచ్చిన తర్వాత అధికారాన్ని ఉపయోగించుకొని రాష్ట్రాన్ని మొత్తం లూటీ చేసి ఈ రోజు నీ అవినీతి అంతా బయటపడుతుంటే నిస్సిగ్గుగా యూరియా మీద రెండు వందల యాభై కోట్లు అవినీతి జరిగిందని నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే నీ రైతుకి ఇచ్చిన దాని మీద ఎవరైనా సరే తప్పు చేస్తారా అవినీతి చేస్తారా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా అవినీతి జరుగుతాది నువ్వు ఉండేటప్పుడు యూరియా ఫిఫ్టీ పెర్సెంట్ మార్క్ఫెడ్ ఫెడ్ ద్వారా ఇచ్చేవాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ యాజమాన్యం ద్వారా ఇచ్చేవాళ్ళు మేము వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ద్వారా ఇవ్వాలి అని చెప్పి డెబ్బై శాతం మార్క్ఫెడ్ ద్వారా ముప్పై శాతం ప్రైవేట్ డీలర్లకు ఇస్తుంటే అవినీతి జరిగింది మూడు వందల బస్సు ఐదు వందలు ఇస్తున్నా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాం ఎక్కడ కూడా రైతు సేవా కేంద్రంలో ఒక్క పైసా అదనంగా లేకుండా ఇస్తుంటే నిస్సిగ్గుగా నువ్వు యూరియాలో అవినీతి జరిగిపోయిందని మాట్లాడుతుంటే ఏమనాలో అర్థం కానిటువంటి పరిస్థితి